హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఇంకో టెంపుల్ లాగ్తో మేము ముందుకు వచ్చేసండి. అదేంటి అంటే తూర్పుగోదావరి అనగానే గుర్తొచ్చేది అన్నవరం సత్యనారాయణ స్వామి అయితే, నెక్స్ట్ వచ్చేది తలుపులమ్మలో అండి. తునిలో ఉండే తలుపులమ్మలో దర్శనం అయితే ఈరోజు వీడియో షూట్ చేసాం. దర్శనం కోసం అయితే వెళ్ళాం. ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవాలి అనుకుంటే మొత్తం వంట చేసుకునే సామాన్ల నుంచి చీరలైనా కోళ్ళైనా అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. మనం ఏం తీసుకురా అవసరం లేదు, మొత్తం ఇక్కడైతే షాపుల్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ అక్కడ కొంతమంది లేడీస్ కూడా ఉంటారండి. వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే మొత్తం వండేసి అమౌంట్ అనేది తీసుకుంటారు. అమౌంట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. ఇక్కడ కాస్ట్ ఆఫ్ కంట్రోల్ కూడా చాలా వరకు అయితే రీజనబుల్గానే ఉంటుంది. పెద్ద కాస్ట్ అయితే ఏమీ ఉండవు. రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి. రూమ్స్ కూడా కాస్ట్ వచ్చేసి రీజనబుల్గా ఉంటుంది. ప్లస్ వచ్చి రూము ఒకవేళ కానీ బుక్ చేసుకుంటే వాళ్ళే కుక్ని కూడా మనకి ప్రొవైడ్ చేస్తారండి. దానికి అమౌంట్ కూడా వాళ్ళు తీసుకుంటారు. మేము వెళ్ళే టైంకి అయితే అందరూ దర్శనం చేసి వండేసుకుని తినేసి కూడా వచ్చేస్తున్నారు. అంటే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్తుంటారండి. మేము వెళ్ళేటప్పటికైతే చాలా లేట్ అయ్యింది ఆ రోజు. నెక్స్ట్ అండి, ఇప్పుడైతే గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉండటం వల్ల అసలు విగ్రహమూర్తిని అనేది దర్శనంకి అయితే అలౌ చెయ్యట్లేదు. స్టెప్స్ ఎక్కేటప్పుడు చిన్న విగ్రహం ఉంటుంది, అక్కడ వరకు అయితే మాత్రమే దర్శనానికి అలౌ ఇస్తున్నాడు. ఫుల్గా అయితే అలౌ లేదు. టెంపుల్ అనేది రీకన్స్ట్రక్ట్ చేయటం వల్ల మిడిల్లోనే ఆఫ్ చేసేస్తున్నారు. అక్కడే దర్శనం చేసుకొని బ్యాక్ అవ్వాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత వచ్చేసి మేమే వండి అంటే మేమే వండుకున్నాం అని కాదు, అక్కడ ఒక ఆమె మేము రూమ్ బుక్ చేసుకుంటే ఆమెను ఇచ్చారు. కాకపోతే మేము కొన్ని వేసుకుని ఆవిడ కొన్ని చేసేటట్టు చేసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్ళటం వల్ల చాలా వరకు అయితే ఎంజాయ్గానే ఉందండి. దర్శనం కూడా మాకు బాగానే అయ్యింది. నేనేనండి అది.
వంట చేసేసాం, తినేసాం. మా హీరోస్ మా హీరోస్ వచ్చేసి క్రికెట్ ఆడుతున్నారు. ఈ తూర్పుగోదావరిలో చాలా వరకు అయితే స్వయంభూ దేవాలయాలు అయితే చాలా వరకు ఉన్నాయండి. వీలైనంత వరకు ఒక్కో వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసామండి. వచ్చే వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే అండి రూమ్లు మా గ్యాంగ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో టెంపుల్ బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తా. Bye bye.